Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HooponoponoPono ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. ఈ మాఘమాసంలో మీ కుటుంబంలో మీ బిడ్డలతో మీరు సంతోషంగా, అష్టైశ్వర్యాలతో, డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో చక్కగా జీవించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం అనంత విశ్వ మేధస్సుని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you. Dear friends, ఈ మాఘమాసం స్టార్ట్ అయింది మే నెల ముప్పయో తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ దాకా మాఘమాసం. అంటే మాఘమాసం ఎప్పుడు వస్తుందో అనే ఒక సాంగ్ కూడా ఉంది. అంటే అది చాలా ప్రేమ నిలయం, ప్రేమ నెల అన్నమాట. అంటే చిగురు, చెట్ల చిగురులు, మామిడి చిగురులు, కోకిలలు కిలకిలలు, పక్షులు గూళ్ళు పెట్టుకోవటాలు, అంటే అది చాలా శుభకరం అన్నమాట. సో ఇలాంటి శుభకరంలో ఏంజల్స్ తిరుగుతా ఉంటాయి. పవిత్రమైన ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు, దేవతలు అంటాం మనం. మన హిందూ ధర్మం ప్రకారం దేవతలు తిరుగుతా ఉంటారు. అంటే పాజిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా రిలీజ్ అవుతా ఉంటాయి. ఈ మాఘమాసంలో స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి అద్భుతాలు జరిగే ఈ నెల కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో అఖండ సంపదని ఎలా ఆకర్షించాలో తెలుసుకుందాం. అయితే ఈ మాఘమాసం సందర్భంగా మనం ఎలా బిహేవ్ చేయాలి అంటే ఆ ఇంటిని చాలా పవిత్రంగా శుద్ధి చేయాలి. త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఎర్లీ మార్నింగ్ ఎనిమిదింటి లోపే శుద్ధి చేసేసి స్త్రీలు స్నానం చేసేసి రెడీ అయిపోవాలన్నమాట. ఎనిమిది తర్వాత రెడీ కాకూడదు. ఎనిమిది లోపే త్రీ ఫార్టీ ఫైవ్కి లేచిపోయి ఇల్లంతా శుద్ధి చేసేసుకుని చక్కగా తలస్నానం చేసేసి ఇంటిని సుగంధాల వాసనలు వచ్చేలాగా ఇంటిని క్లీన్ చేసేసి కళ్ళుప్పుతో ఆ చెత్త అంతా వేస్ట్ అన్ని పడేసేసి, మీరు ఎప్పుడైతే మీ ఇంటిని శుద్ధి చేస్తారో, వేస్ట్ అన్ని పడేసేస్తారో, పగిలిపోయిన అద్దాలు, ఇరిగిపోయిన వస్తువులు, పాడైపోయిన చిరిగిపోయిన బట్టలు, బూజులు పట్టి చూడటానికి చండాలంగా లేకుండా నీట్ గా రెడీ చేసేసి మీరు కూడా చక్కగా ఒక బుట్ట బొమ్మలాగా, ఒక రాణిలాగా, ఏంజల్ లాగా రెడీ అయిపోయి అలంకరించుకొని ఎవరైతే ఉంటారో ఆ స్త్రీ అన్ని ఆకర్షిస్తుంది. ఇంకా యంగగా ఉంటుంది, యవ్వనంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అఖండ సంపదని లక్ష్మీదేవి అంటాం మనం హిందూ మతం ప్రకారం. అంటే ఏ స్త్రీ కళకళలాడుతూ ఉంటుందో ఈ మాఘమాసం అట్రాక్షన్ గా ఉంటుందో ఆ నెగిటివ్ ఆటోమేటిక్ గా బయటికి పారిపోతుంది, ఆ ఇంట్లోది ఒంట్లోది కూడా. ఏ స్త్రీ సంతోషంగా చిరునవ్వుతో అలంకరణ ప్రాయంగా చక్కగా బుట్టబొమ్మలా తయారయ్యి తనని తాను చూసి మురిసిపోతూ ఇంట్లో వాళ్ళందరూ తనను మెచ్చుకుంటూ ఉంటారో ఆ ఇంట్లోకి అఖండ సంపద ఎవరు అడ్డుకోలేని విధంగా వస్తుంది. పాజిటివ్ ఎనర్జీస్ రైజ్ అవుతాయి. బయట దేవతలు తిరుగుతూ ఉంటారు, ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు ఆ సమయంలో మనకు వస్తారు. అఖండ సంపద వచ్చేలాగా బ్లెస్సింగ్స్ ఇస్తారు. అంటే మనం ఎప్పుడు ఈ ఈ నెలంతా కూడా ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఆ ఇంట్లో స్త్రీ ఏడవకూడదు, డిప్రెషన్ గురవ్వకూడదు, బాధతో అలంకరణ లేకుండా అస్సలు ఉండకూడదు. చక్కగా ఆవు నెయ్యితో వీలైతే ఆ ఒత్తులు వెలిగిస్తూ ఉండాలి. ఇది మతంతో సంబంధం లేదు, పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. ఆవు ఏంటి? శుభ సూచకం, చాలా విలువైంది ఆవు. అప్పట్లో స్వతంత్రం టైంలో మనవాడు ఆవు పాలు, ఆవు సంబంధించిన వాడేవారు, చాలా తెలివిగా ఉండేవాడు. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, ఇంత తెలివితేటలు వీళ్ళకి ఎలా వస్తున్నాయి అని కుళ్ళుకొని అసూయతో వీళ్ళ బ్రెయిన్ పని చేయకుండా చేయాలి, మొద్దు బారిపోయేలా ఉండాలని చెప్పేసి అడవిలో ఉన్నటువంటి దున్నపోతుల్ని, పెద్ద పెద్ద గేదెల్ని తీసుకొచ్చి ఆ మొద్దుగా ఉండే వాటిని ఫ్రీగా రైతులకి ఇచ్చి ఆ టీ స్టాల్ పెట్టి ఫ్రీగా గేదె పాలతో టీ ఇచ్చేవాడు. అంటే వీళ్ళు ఎప్పుడు మత్తుగా పడుండాలి అని చెప్పేసి ఆ దున్నపోత అని పేరుతో తిడతాం కదా మనం, దున్నపోత అని యూజ్ చేస్తాం కొన్ని, అంటే కోపం వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళను బయట వాళ్ళను సరదాగా లేకపోతే కోపంగా ఉపయోగిస్తాం. అదేంటి నెగిటివ్ అన్నమాట. ఈ గేదె పాలు గుండె జబ్బులు రావటానికి కారణమవుతాయి. మొద్దుతనం అంటే ఆ చర్మం ఎంత మొద్దుగా ఉంటుందో ఆ బ్రెయిన్ కూడా మొద్దుగా ఉంటుంది. ఇది సైన్స్ పరంగా నిరూపితమైంది. వాడి ముందే కనిపెట్టి ఈ భారతీయులు ఇంత తెలివిగా ఇంత స్వచ్ఛమైనటువంటి మైండ్ తో ఎలా ఉంటున్న ఉంటున్నారు, కారణం ఏంటో కనిపెట్టి కేవలం ఆవులే అని చెప్పేసి ఆ ఆవుల్ని తీసేయటానికి వాళ్ళు ఏం చేశారు, గేదెల్ని ఫ్రీగా ఇవ్వటం మొదలు పెట్టారు. ఫ్రీ టీ స్టాల్ పెట్టి అప్పట్లో స్వతంత్రం రాకముందు ఫ్రీగా టీలు ఇవ్వటం, మన వాళ్ళు ఎగబడి ఆ టీలు తాగుతూ మొద్దుతనంగా ఈ స్వతంత్రం గురించి మాట్లాడటం మానేసేసి ఈ తెలివి పెరగకుండా నాలుక మందం అయిపోయి నత్తిగా మాట్లాడటం, బండగా మాట్లాడటం, అంటే ఈ బ్రెయిన్ ని ఇంప్రెస్ ఇంప్రూవ్ అవ్వకుండా చేస్తాయి ఏమని ఉంటుంది. ఎక్కువ ఫ్యాట్ ఉంటది అందులో, ఆ దున్నపోతులాగా మొద్దుగా ఉంటారంట చూసారు. ఆ పేరు వాడటానికి, ఆ పేరు రావటానికి కూడా కారణం అది. ఆవు శుభసూచకం, ఆవు పాలు వేడి చేస్తాయి అంటుంటారు. వేడి చేస్తాయి అని అంటే దానికి తగ్గ ప్రికాషన్స్ తీసుకుంటే చేయవు. అంటే అది పిల్లలకి మెమరీ పవర్ పెంచుతుంది ఆవు నెయ్యి కానీ, అది స్వచ్ఛమై ఉండాలి, కట్టేసి మేపుతున్న ఆవు కాదు. ఇలా శుభసూచకం అనమాట ఆవు. ఆవు సంబంధించినటువంటి ఆవు పేడ పిడకలు ఆ ఇంట్లో సాంబ్రాణి వేయటానికి కూడా ఆ పిడకలు ఉపయోగించవచ్చు. అంటే శుద్ధి జరుగుతుంది ఇంట్లో. పవిత్రమైనటువంటి ఆవు అనమాట. అది వేరే వేరే మతాలు ఇవన్నీ అంటకట్టకూడదు, ఎందుకంటే ఒక ఒక మంచి జరిగేటటువంటి శుభసూచకం. ఆ ఇంట్లోకి ఆవు రావటం కూడా చాలా మంచి శుభసూచకం అనమాట. అంటే ఇక్కడ మనం అభివృద్ధి చెందాలి. ఇక్కడ వేరే దేవుణ్ణి మనం ప్రోత్సహించడం లేకపోతే ఇది ఇదని అర్థం చెప్పడం కాదు. మీ ఇల్లు అభివృద్ధి చెందాలి. మీరు పలానా దేవుణ్ణి పూజించమని చెప్పట్లేదు, మీ ఇంటికి శుభం జరగాలి.
ఇది ఒక మతానికి సంబంధించిందో లేకపోతే అలాంటిది కాదు. ఆ ఇంట్లోకి శుభం జరగాలి, ఇంట్లో అఖండ సంపద రావాలి. అలా స్నానం చేసి రెడీ అయిన స్త్రీ మీకు ఇష్ట దైవాన్ని మీరు ఆ ఒత్తిడికి చావు ఆవు ఆవు నెయ్యితో మీ ఇష్టమైన దేవు దేవుని మీరు పూజించుకోవచ్చు. మనం వేరే దేవుడి పేరు చెప్పట్లేదు, వేరే వారిని ఎంకరేజ్ చేయట్లేదు. నేను ఏమంటానంటే మీ కుటుంబం బాగుండాలి. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించాలి. పాజిటివ్ ఎనర్జీ ఏంజల్స్ తిరుగుతూ ఉంటే ప్రాపంచిక శక్తులు, మంచి ఎనర్జీ లెవెల్. నది నీరు కూడా ఈ యొక్క మాఘమాసంలో చాలా మంచిది. ఎప్పుడైనా స్నానం చేస్తే ఒంటరిగా నదుల దగ్గరికి వెళ్ళకండి, ఒంటరిగా సముద్రంలో దిక్కకండి, అనవసరమైన ప్లేసుల్లో దిక్కకూడదు అలా అని చెప్పారని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ భయంతో అసలు భయం వేసిన వాడు స్నానం ఆ నదిలో చేయకూడదు. ఇది ఎవరైనా ఫ్యామిలీ అంతా ఎక్కువ మంది ఉన్నప్పుడు ఆ నది స్నానాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. కంగారు కంగారుగా చేయమన్నారని చెప్పి నదుల్లో దిగేయటం అలా చేయకూడదు. ఒంటరిగా ఒక్కడే అసలు దిగకూడదు. కొన్ని కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ కూడా ఉంటాయి. కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు మనం చూస్తుంటాం పేపర్లో, న్యూస్లో. అందుకని అలా కాదు. అంటే ఇక్కడ ప్రతిదీ చాలా కేర్ తీసుకోవాలి. అలా మీకు ఏం కావాలో అఖండ సంపదను ఆహ్వానించడానికి మీ ఇంటిని ఆ కళ్ళుపుతో శుద్ధి చేసి మీరు త్రీ ఫార్టీ ఫైవ్ లేచిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసి ఫస్ట్ తుడిసేసి చక్కగా పగిలిపోయిన ఉండ మొత్తం అంతా తీసేసి ఇడిసిన బట్టలు కూడా తీసేసి చూడటానికి చక్కగా నీట్గా ఉండేలా చేసేసి మీరు ఒక ఉప్పు ఆ గిన్నె క్లీన్ చేసి పెట్టుకోవాలి. గాజు గిన్నె ముందే పక్కన పెట్టేసుకుని ఆ కిచెన్ కూడా ఈ మాఘమాసంలో ఎంగిలిగా గాని వాసన రాకూడదు, చాలా నీట్ గా ఉండాలి కిచెన్. ఆ షింక్ లో అంట్లన్నీ పడేసేసి మీరు వెళ్ళి స్నానం చేసి అంట్లో ఉండగానే సాంబ్రాణి వేయటం చేయకూడదు. ఒక్క అంటు కూడా ఉండకూడదు, ఒక గిన్నె కూడా క్లీన్ చేసుకుండా ఉండకూడదు. ఆ స్టవ్ కూడా ఇవన్నీ నీట్ గా ఉండాలి ఈ మాఘమాసం అంతా కూడా. అప్పుడు మీరు వచ్చి స్నానం చేసి ఆ స్నానానికి వెళ్ళినప్పుడు రెండు టీ స్పూన్లు కళ్ళుప్పు తీసుకువెళ్ళాలి. ఆ బకెట్ నీళ్ళలో వేసుకుని మీరు స్నానం చేసేటప్పుడు సోప్ పెట్టుకున్న తర్వాత నాలోని దైవశక్తి, నాలో ఉన్న చెడు శక్తులన్నీ నెగిటివ్ అంతా తక్షణమే ఈ మురికి రూపంలో డ్రైనేజ్ లోకి వెళ్ళిపోతుంది. Thank you నాలోని దైవశక్తి, thank you God, thank you universe అనేసి ఇరవై ఒక్కసారి చెప్పి చాలా ఇష్టంగా స్నానం చేయాలి. చేసిన తర్వాత నెగిటివ్ క్లీన్ అయిపోతుంది అనమాట. చాలా మీకు మైండ్ రిలీఫ్ వస్తుంది. సో అప్పుడు వచ్చిన తర్వాత ఒక బౌల్ తీసుకుని దాని నిండా కళ్ళుప్పు పెట్టి మూడు లవంగాలు పెట్టి మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ పెట్టేసి ఆ ఇల్లు అంతా చక్కగా సాంబ్రాణి వేసుకోవాలి. మహిళలు వాళ్ళ హెయిర్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే హెయిర్ ఊడిపోవటం, కొంతమంది దిష్టి తగలటం ద్వారా కొందరు చూపులు కూడా ఆ నల్లరాడు పగులుతూ ఉంటారు, చెడు చూపుతో చూస్తుంటారు వాళ్ళు. దానివల్ల వాళ్ళు చాలా బాగున్న హెయిర్ స్టైల్ ఒకేసారి ఊడిపోవటం అలా జరుగుతూ ఉంటది. ఆ కళ్ళుప్పుతో అప్పుడప్పుడు మీరు ఏదైనా అందంగా రెడీ అయ్యి బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే కళ్ళుప్పుతో దిష్టి తీసుకుని పడేయాలి, బయట కాళ్ళు కడుక్కుని రావాలి.
అలా నెగ్లిజెన్స్ ఉంటే ఆ జుట్టు మీద ప్రభావం మీ ఫేస్ అంతా కూడా వడిలిపోయి ఆ వాళ్ళ చూపులు పట్టడం ద్వారా కొంచెం డల్ అయిపోయి ఆకర్షణ కోల్పోతారన్నమాట. అలా చేయాలి, తప్పకుండా చేయాలి. అయితే ఈ ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉండేటటువంటి ఈ మాఘమాసంలో మీరు అలా చక్కగా రెడీ అయిపోయి ఇల్లంతా సాంబ్రాణి వేసుకున్న తర్వాత చాలా చక్కగా మెడిటేషన్ చేసుకోవాలి. అంటే మీరు సంపదలతో డబ్బుతో ఉన్నట్టుగా, మీరు యంగ్గా యవ్వనంగా ఉన్నట్టుగా, ఒక చక్కగా అద్భుతమైన స్త్రీగా సంపదలతో తొలతూగుతున్నట్లుగా చిరునవ్వులు అవన్నీ చూడాలి. కళ్ళు మూసుకున్నప్పుడు ఎలా ఉంటే మీ కుటుంబం బాగుంటుంది అలాంటి ఇమాజినేషన్ చేయాలి. చేస్తారు, ఎందుకని నెగిటివ్ తొలగిపోయింది కాబట్టి మీ మైండ్ చాలా ఫ్రీ అయిపోతుంది. చాలా హ్యాపీగా చక్కగా కూర్చుని ఉత్తరముఖంగా కూర్చోవాలి. కూర్చుని హృదయం మీద రెండు చేతులు పెట్టి, నేను ఇంతకు ముందు ఇప్పటి వరకు చేసిన తప్పులు ఏమైనా ఉన్నట్లయితే క్షమాపణ చెప్తున్నాను. అలాగే నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని క్షమిస్తున్నాను. నన్ను నేను క్షమించుకుంటానని ఆ హృదయాన్ని ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకోవాలి. ఆ క్లీన్ గా ఉన్న హృదయంలో ఈ సంపద, డబ్బు, అందం, యంగ్ గా ఉండటం, మహారాణిలాగా జీవించటం, అఖండ సంపదను ఆహ్వానించడం చేయాలి. అప్పుడు తప్పకుండా సూటిగా విషయంలోకి వెళ్తే ఆలోచన, మీరేం పంపించారో చిరునవ్వుతో చాలా హ్యాపీగా పంపించాలి. ఏ టెన్షన్స్ గతంలో జరిగిన, నిన్నటి జరిగిన టెన్షన్స్ ఏవి మైండ్ లోకి తీసుకోకూడదు. మీ ఇంటి ముందు ఎవరైనా పోట్లాడుకుంటున్నా సరే మైండ్ లోకి తీసుకోకూడదు. మీకేం కావాలో దాని మీదే ఫోకస్ పెట్టాలి, ప్రాణం పెట్టాలి, ఆ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. అలా చక్కగా అఫర్మేషన్ చేసుకుంటూ ఆ మనీ మెడిటేషన్ చేసుకుంటూ అఖండ సంపదను పొందుతున్నట్టుగా చాలా చిరునవ్వుతో మీరు గోల్డ్ కొనుక్కున్నట్టుగా, పట్టు చీరలు కొనుక్కున్నట్టుగా, లెహంగాలు కొనుక్కున్నట్టుగా, మీకు కావాల్సిన స్కూటీ, కారు, మీకు ఏ ఇల్లు కావాలో ఆ ఇల్లు మీ పేరుతో గోల్డెన్ నిలయంతో రిచ్ రిచ్ ఆలోచనలు నింపాలి. అఖండ సంపదని ఈ నెలంతా కూడా ఫిబ్రవరి ఇరవై దాకా మీరు ఆహ్వానిస్తూనే ఉండాలి. వేరెవరి మీద మీకు సమయం కుదిరితే చాడీలు చెప్పటమో, వేరే వాళ్ళు వచ్చి చెప్తుంటే వింటమో చేయకూడదు. అలాని వాళ్ళని ఏమనుకోకూడదు, సారీ అంటే నాకు వేరే పని ఉందని తప్పించుకోవాలి. వేరే కుటుంబాల గురించి, ఇతరుల గురించి చెప్తున్న మాటలు మైండ్ లోకి తీసుకోకూడదు. మీరే మీ కోరికలను అడ్డుకున్న వాళ్ళు అవుతారు. మనం ఎవరి మీద కంప్లైంట్ చేయకూడదు, వేరెవరి గురించి అసలు చెప్పుకోవటం చేయకూడదు ఫస్ట్. అది చాలా చాలా బ్యాడ్ హ్యాబిట్ అన్నమాట. అది అలవాటు అయిపోతుంది. నెగిటివ్ని ఆహ్వానిస్తాం, కోరికలు స్టక్ అయిపోతాయి. మరొకరి జీవితాల్లో మనం ఎందుకు తొంగి చూడాలి? మన జీవితం బాగాలేదు, ఇబ్బందులుగా ఉంది, దీన్ని సరి చేసుకోకుండా పక్కింటి వాడిదో, ఫ్రెండ్స్తో, చుట్టాలు, వాళ్ళు ఎట్లా అంట, వీళ్ళు ఎట్లా అంట, ఏమొస్తుంది? మొత్తం నెగిటివే వస్తుంది. ఆ నెగిటివ్ని పంపించి మళ్ళీ రేపు మరొకరి గురించి చెప్పుకోవటం స్టార్ట్ అవుతుంది. దీన్నే మీరు ఆహ్వానించినారనుకోండి యూనివర్స్, ఓహో ఇతరుల గురించి చెప్పుకోవటం, సాడీలు చెప్పడం, గుసగుసలు ఆడుకోవటం, విమర్శించడం నీకు ఇష్టమా, నీకెందుకు కానీ అని అమ్మలెక్కలు అంత ఒకచాటు కూర్చున్నప్పుడు వాళ్ళ గురించి వీడి గురించి చెప్పుకోవటం, లేదా వీడు మా ఇంట్లో బాగాలేదండి, అదండి ఇదండి, ఎప్పుడు చూసినా ఇవే మాట్లాడుతూ వచ్చేస్తుంది.
వాటిని కొండలాగా ఆహ్వానిస్తూ ఇతరుల గురించి గాసిప్ చెప్పుకోవటం, లేకపోతే ఇంట్లో విషయాలు బాగాలేదని చెప్పుకోవటం, ఇదే అలవాటు అయిపోయి అది నచ్చింది అనుకుని యూనివర్స్ మళ్ళీ మళ్ళీ ఇస్తా ఉంటాం. మళ్ళీ మళ్ళీ లేడీస్ అంతా ఒక చోట చేరినప్పుడు చూడండి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి, వీళ్ళ కుటుంబం ఏమైపోవాలి, ఎప్పుడు అభివృద్ధి చెందుద్ది, ఇతర జీవితాల్లో బైనాక్యులర్తో వెతుకుతూ సెవెంటీ సెవెంటీ ఎంఎం స్క్రీన్ లో చూస్తూ వాళ్ళ గాసిప్స్ వాళ్ళకి సంబంధించిన అన్ని గుసగుసలు ఆడుకుంటే గుసగుసలే వస్తాయి. డబ్బు రాదు, గోల్డ్ రాదు, మీకు హౌస్ రాదు, ఆరోగ్యం రాదు, యవనంగా ఉంటారు, ముసలోళ్ళు అయిపోతారు. ఖచ్చితంగా నిజం అనమాట. ఎవరి గురించో చెప్పుకుంటా ఉంటే ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది, పెయిన్ స్టార్ట్ అవుతుంది. దాంతో లోపల కణాలన్నీ కూడా యంగగా ఉండాల్సిన కణాలు ముసలి అయిపోతాయి. ఆ శరీరం కూడా కళ కోల్పోతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? ఆకర్షణ సిద్ధాంతం. మీరు ఏమి ఆకర్షిస్తున్నారో దాన్ని పొందుతారు. అక్కర్లేని వాటి, మనకేమాత్రం పనికిరాని వాటి గురించి సమయం అంతా వేస్ట్ చేసుకుంటే పనికిరానియే ఆహ్వానించారు అనుకుని వాటినే విశ్వం పంపిస్తుంది. తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. పనికిరాని నీకు నచ్చి నీకెందుకు మాట్లాడుకో, ఓహో నీకు అతని ఇష్టమా అని చెప్పేసి వాటినే కొండలాగా పంపిస్తుంటారు. డియర్ ఫ్రెండ్స్, ఈ ఎందుకు ఇంత డీప్ గా చెప్తున్నానంటే కుటుంబాలు బాగుపడట్లేదు, అమ్మాయిలు డిప్రెషన్కి వెళ్ళిపోయి కొంతమంది సూసైడ్కి వెళ్ళిపోతున్నారు. ఆ చక్కగా వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి బిజినెస్ చేసి బాగా సంపాదించే స్త్రీలు సడన్ గా డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు, సడన్ గా లో వైబ్రేషన్కి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటి? వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చెప్పుడు మాటలు వినటం, ఇతరుల గురించి చెప్పుకోవడం, దీన్ని అలవాటు చేసేసారు. మనం వేరెవరి జీవితాల్లో తొంగి చూడకూడదు డియర్ ఫ్రెండ్స్. నువ్వు వేరే వాడిని ఒక కొలతతో కొలిస్తే అదే కొలతతో నీకు కొలవబడుతుంది. నీ గురించి వేరే వాడి గురించి నీ దగ్గర చెప్పినప్పుడు నీ గురించి కూడా వేరే వాడి దగ్గర చెప్తారు వాళ్ళు. మీరు అంటే ఎంటర్టైన్ చేసినప్పుడు మీరు అలాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వద్దు. మీరు ఒక విలువైన దేవత కింద, ఒక రాణి కింద, మహారాణి కింద జీవించాలి. నీ పేరు చెప్తే తను ఎంత మంచిదో అని అనుకోవాలి. ఎవరిని మీరు విమర్శించవద్దు, వేరెవరి జీవితాల్లో తొంగి చూడొద్దు. మీ జీవితంలోకి ఎవరు తొంగి చూడరు, మీ జీవితంలోకి అలాంటివి రావు. మనం విలువైన వ్యక్తులుగా, వెలకట్టలేని వ్యక్తులుగా ఉండాలి. స్త్రీని ప్రకృతితో పోలుస్తారు. మీ బిహేవియరు, మీ క్యారెక్టరు మిమ్మల్ని చూస్తే ముచ్చటేయాలి. ఎంత మంచి స్త్రీ అమ్మాయి, ఎంత బాగుంది, ఎంత చక్కగా మాట్లాడుతుంది, ఎంత మంచి మనసు, వావ్ ఇలా ఉండాలి అమ్మాయి అంటే అని ముచ్చట పడేలాగా మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తూ ఉండేలాగా మీరు తయారు కావాలి. ఆ చెడ్డ గుణాలు, చెడ్డ స్నేహితులు, చెడ్డ చుట్టాలు వదిలిపడేయండి. మీ లైఫ్ పట్ల మీకు స్వార్థం ఉండాలి. ఈ మాఘమాసంలో అఖండ సంపదను ఆహ్వానించాలంటే అఖండ సంపదలను వర్షంలాగా, ఒక వరదలాగా, ఉప్పెనలాగా మీ జీవితంలో చూడాలి. చిరునవ్వుతో పులకించిపోవాలి, అందమైన కలలు కనాలి. అద్భుతంగా రెడీ అయి ప్రకృతిని ప్రేమిస్తూ మీ మొక్కలకి వాటర్ పోస్తూ, ప్రేమగా తాకుతూ, thank you చెప్తూ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తూనే ఉండాలి. Thank you universe, నా కుటుంబానికి డబ్బు, సంపద, అష్ట ఐశ్వర్యాలు, అఖండ సంపద, సంపూర్ణ ఆరోగ్యం అన్నీ ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలు అనే ఈ వాక్యాన్ని ఉదయం నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది సార్లు చెప్పండి. ఒక్కసారి కూడా నెగిటివ్ పలకండి. అప్పుడు ఈ అఫర్మేషన్స్ మీలోని నెగిటివ్స్ ని కూడా పారి పారిపోయేలా చేస్తాయి. మీరు ఎప్పుడు చిరునవ్వుతో ఉంటారా, లోపల ఉన్న చెడు శక్తులు పారిపోతాయి. ఎందుకని? ఒక అమ్మాయి అందమైన నవ్వుతో అద్భుతాలు సృష్టిస్తూ చిరునవ్వుతో అందమైన కలలు కంటూ ఉంటే ఆ స్త్రీలో ఉన్న నెగిటివ్ శక్తులు, రాక్షస శక్తులు కూడా అప్పటిదాకా దాక్కుని ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్న స్త్రీలు ఆ శక్తులు బయటికి పారిపోతాయి. ఎందుకు పారిపోతాయి? ఈ సంతోషాన్ని, ఈ ఆనందాన్ని అవి తట్టుకోలేవు. వాటికి ఏం కావాలి? ఏ ఇల్లు మూలపడిపోయి మూలన పడిపోయి ఇంట్లో వాళ్ళందరూ రోగాల పాలవుతారు, ఏ ఇంట్లో స్త్రీ దీనంగా అలంకరణ లేకుండా కోల్పోయినట్టుగా ఉంటదో, ఏ స్త్రీ ఏడుస్తూ ఉంటదో, ఏ స్త్రీ డిప్రెషన్ లో ఉంటదో, ఏ స్త్రీ గొడవ పడతా ఉంటదో ఆ స్త్రీలోకి చెడు శక్తులన్నీ కూడా రాక్షస శక్తులు అంటారు, పెద్ద పెద్ద భూతాలు లాంటి అవి వచ్చి చేరి ఇంకా కొలాప్స్ అయిపోయేలాగా ఆ స్త్రీని ఆ కుటుంబాన్ని తీసుకెళ్లిపోయేలా చేస్తాయి అన్నమాట. దానికి మెడిసిన్ నవ్వు, హ్యాపీనెస్. కుటుంబం అంతా ఆప్యాయంగా కూర్చుని కనీసం ఒక సండే రోజున చక్కగా ఫుడ్ ఏర్పాటు చేసుకుని అందరూ చిరునవ్వుతో ప్రేమతో హగ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఫోన్లు పక్కన పడేసి, సైలెంట్ లో పడేసి ఫోన్లు, మీరు ఫుడ్ తినేటప్పుడు కనీసం సాయంత్రం పూట ఉపరూపను చెప్పుకునేటప్పుడు మీరంతా కూడా టీవీ మీద ధ్యాస, ఫోన్ల మీద ధ్యాస కాకుండా అవన్నీ సైలెంట్ లో పడేసి స్విచ్ ఆఫ్ చేసి మీరు కనీసం ఒక నలభై ఐదు నిమిషాలు మీ కుటుంబ సభ్యులు మీకోసం సమయం కేటాయించుకోండి. ఈ అఖండ సంపదను ఆహ్వానించాలంటే ఈ మాఘమాసంలో ప్రేమ వెలివిరియాలి. ఆ భార్యాభర్తల మధ్య ఆ రిలేషన్స్ అన్ని కూడా ప్రేమ వెల్లి విరియాలి. నిజాయితీగా అప్రిషియేట్ చేసుకోండి. ఒకరినొకరు ఎంతో ఇష్టపడుతూ చక్కగా ఆహారం కబుర్లు చెప్పుకుంటూ ప్రేమతో ఒక మ్యూజిక్ పెట్టుకుని లైట్ గా ఎంజాయ్ చేస్తూ అరోమా కొవ్వొత్తులు ఉంటే పెట్టుకుని మంచి స్మెల్ సువాసనలు స్ప్రే చేసుకుని అక్కడ కూర్చోండి. డైనింగ్ టేబుల్ చుట్టూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ చిరునవ్వుతో ఒకరినొకరు అభినందించుకుంటూ ఒకరి పట్ల ఒకరు ప్రేమగా ఉంటూ మీరు అలా చేసి చూడండి. ఆ ఇంట్లో ఎంత బాగుంటుందో, ప్రేమ వెల్లువలా విరుస్తుంది. ఒక విమర్శ కూడా మాట్లాడొద్దు. వేరే ఫ్రెండ్స్ గురించి కానీ వేరే చుట్టాల గురించి కానీ విమర్శించడం మీరు ఆపేయండి. గాసిప్ చెప్పుకోవడం ఆపేయండి. మీ మధ్య ప్రేమ వికసించాలి. అఖండ సంపదను మీరు ఆహ్వానించాలి. మంచి దేవతలు తిరుగుతా ఉన్నాయి, తదాస్తు అంటాయి. మీరేం మాట్లాడుతున్నారో అది రికార్డ్ అవుతుంది. మీరేం చేస్తున్నారో త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్ లో ఏంజల్స్ రూపంలో, ప్రాపంచిక శక్తుల రూపంలో, మీలోని ఆత్మ రూపంలో, పంచభూతాల రూపంలో, సూర్యచంద్రుల రూపంలో అన్ని రకాలుగా కెమెరాస్, ఖరీదైన కెమెరాస్ తో, వెలకట్టలేని కెమెరాస్ తో మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో మిమ్మల్ని రికార్డ్ చేస్తుంది యూనివర్స్. ఇక ఏం జరుగుతుందో అక్కడ రికార్డ్ అవుతుంది. వందల రెట్లు అదే పొందుదాం. మనం మారిపోకుండా విలువైన వ్యక్తులుగా క్షమించేసి, క్షమాపణ చెప్పేసి ఈ దేహాన్ని పవిత్రంగా తయారు చేసుకున్న అఖండ సంపద ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండాలి. మీ కుటుంబం అంతా చక్కటి ప్రేమతో, అష్టైశ్వర్యాలతో, చిరునవ్వుతో, సంపూర్ణ ఆరోగ్యంతో, యంగగా, వెలకట్టలేని ఆప్యాయతలతో ఒకరినొకరు చూసుకుంటే చక్కటి ప్రేమ వెరివిల్లాలి. అంటే ఒకరి పట్ల ఒకరి ద్వేషం ఉండకూడదు. ఒకవేళ ఇంట్లో ఏదైనా ద్వేషం ఉండి, అసూయ ఉండి, అర్థం చేసుకునే గుణాలు తక్కువగా ఉంటే ఒకరికొకరు క్షమాపణ చెప్పుకోండి, ఏ మాత్రం సిగ్గుపడకుండా. మీ వారికైతే చెప్పండి, లేదా మీకు మీ వారైతే మీ పట్ల నేను ఏదైనా పొరపాటు చేసి ఉన్నట్లయితే నిజంగా మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నానని షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకుని చెప్పండి. ఈగో వదిలిపెట్టాలి. ఈగో ఉంటే డెవలప్ కారు. ఒకరికొకరు క్షమాపణ చెప్పుకొని ఇంట్లో వాడు మీ మీ వాడు మీ బ్లడ్స్ రిలేషన్, మీ కుటుంబం, ప్రపంచంలో ఇతరులకి మీరు ఆదర్శంగా నిలవాలి. ఈగోకి వెళ్ళొద్దు, ఎందుకంటే కుటుంబం అది. మీ లైఫ్ బాగుండాలంటే మీరు ఎప్పుడు కూడా ఈగో, ఇంట్లో వాళ్ళ పట్ల ఈగో అసలు ఉండకూడదు. ఈ ప్రేమ సంబంధాలు వెళ్ళి విరిస్తే ఇతరులకి మీరు ఆదర్శంగా ఉంటారు, అఖండ సంపద వస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఆ ఏవైతే అపార్థాలు తొలగిపోతాయి, ఫ్రెష్ గా మైండ్ తో ఇంకా ప్రేమ పెరుగుతుంది, ఆప్యాయతలు పెరుగుతాయి. ఏ ఇల్లు సుఖ సంపదలతో, డబ్బుతో, ఆరోగ్యంతో, యవ్వనంతో, దేవతల యొక్క ఆ యొక్క ఆశీర్వాదాలు ఆహ్వానిస్తూ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ పొందుతూ కళకళలాడుతూ ఉండాలి. ఆ ఇల్లు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. ఆ ఇంట్లో దైవశక్తి ఉంటుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి డియర్ ఫ్రెండ్స్. ఇది మీ మంచి కోసమే. లా ఆఫ్ అట్రాక్షన్ లో మనం ఎలాంటి తప్పులు చేస్తున్నాము, పొరపాట్లు చేస్తున్నాము, వాటిని సరిచేసుకోవటానికి ఈ మాఘమాసం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. వీలైతే చిన్నారులకు అన్నదానం చేయడానికి ట్రై చేయాలి. మనం దానం చేయడం ద్వారా ఈ మాఘమాసంలో పెద్ద మొత్తంలో పొందుతాం. టెన్ పర్సెంట్ దానం చేయడం ఇష్టంగా, ఇష్టం లేకపోతే సైలెంట్గా ఉండిపోవాలి. ఇవ్వండి పొందండి అని ఉంది. ఎవరైతే ప్రేమతో ఇస్తారో ప్రపంచం ద్వారాలు తెరవబడతాయి, సంపదల ద్వారాలు. ఇవ్వకుండా ఏది రాదని రాయబడి ఉంది. మన నుంచి ప్రేమతో సహా బయటికి వెళ్ళాలి. ఆ ప్రేమతో ప్రపంచం అంతా ప్రేమగా మారుతుంది. ఈగోస్ గాని, విమర్శలు గాని, ఇతరుల గురించి మాట్లాడుకోవటాలు గాని, నోటితో నవ్వుతూ నొసటితో ఎక్కిరిస్తే ఇలాంటి చండాఫల అలవాట్లు ఇలాంటి జుగుప్స కలిగిస్తాయి అన్నమాట. ఆ వ్యక్తి లోపల లోపల ఆనంద ఆనందపడవచ్చు, కానీ ఆ క్యారెక్టర్ చాలా వరస్ట్ అనమాట. నోటితో మాట్లాడుతూ నొసటితో ఎక్కిరిస్తారంటే చూసారు, ఇది చాలా ప్రమాదకరమైన క్యారెక్టర్. వేరెవరిని కూడా కళ్ళతో గాని చూపులతో గాని వేరే రకంగా విమర్శ చేయకూడదు, కుళ్ళుకోకూడదు. నిజంగా నిజాయితీగా మాట్లాడండి. మీకు మాట్లాడటం ఇష్టం లేకపోతే సైలెంట్గా ఉండిపోండి. కానీ కుయుక్తులు పన్నటం అనేది చాలా వరస్ట్ హ్యాబిట్. ఆ కుయుక్తులు పన్నే క్యారెక్టర్ గల వ్యక్తులు ఎవరు? రాక్షసులు అనమాట. మహాగ్రంథాలు కూడా రాయబడింది. మహాగ్రంథాలు ఏం రాయబడింది? ఇతరుల గురించి కుయుక్తులు పన్నటం రాక్షస అలవాటు అంట. చిరునవ్వుతో ఉన్నదన్నట్టు చక్కగా మాట్లాడటం దేవతల లక్షణం. మీరు దేవతలుగా ఉండండి. ఆ రాక్షసపు ఆలోచనలు విడిచిపెట్టకపోతే ఆ జీవితాన్ని కోల్పోతారు. ఈ రాక్షసపు క్యారెక్టర్ ఏమవుతుందంటే ఆ ఆయుష్ను తగ్గిస్తుంది, అందాన్ని తీసేస్తుంది. రాక్షస ఆలోచనలు ఉన్నటువంటి రూపం కూడా చాలా ప్రమాదకరంగా ఉంటుంది, చూపులు కూడా ప్రమాదకరంగా ఉంటాయి. ఆ క్యారెక్టర్ను వదిలి వదిలిపెట్టకపోతే ఆ వ్యక్తి లైఫే పాడైపోతుంది.
ఎప్పుడు కూడా చిరునవ్వుతో పద్మిని జాతికి చెందిన స్త్రీల్లాగా ఆ కుటుంబాన్ని మీరు అఖండ సంపదను ఆహ్వానించే స్త్రీల్లాగా ఉండాలి. ఖచ్చితంగా మీ లైఫ్ బాగుపడాలని ప్రత్యేకంగా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎవరిని విమర్శించడం కాదు, నాకు ఎవరు తెలియదు కాబట్టి నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. ఎందుకంటే ఇవన్నీ కొన్ని గుచ్చుకుంటాయి మనసుకి. ఆ క్షణం మీకు అలా అనిపిస్తుంది, తర్వాత లైఫ్ చాలా బాగుంటుంది. మనం ఏం వదిలిపెట్టాలో నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టేయాలి. చెడ్డ క్యారెక్టర్ని వదలకపోతే ఆ జీవితాన్ని నాశనం చేస్తుంది అనమాట. వీలైతే ప్రేమను పంచుదాం, ఏమొస్తుంది? ప్రేమ వస్తుంది. విశ్వశక్తి ఆదేశాల్లో అదే ఉంది, నియమాలు. నువ్వు ప్రేమని పంచే కొద్దీ ప్రపంచం నీకు దాసోహం అవుతుంది. ఈ ప్రపంచం కుట్ర చేసైనా నీ కోరికలు నెరవేరుస్తుంది. ఆ పవిత్రమైన ఆలోచనలతో దేహం అంత అద్భుతంగా నిండిపోయినప్పుడు, చూస్తే ముచ్చటేసేలాగా మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ మళ్ళీ మీతో మాట్లాడాలని ఇంట్రెస్ట్ ఇతరులకు పెరగాలి. వావ్, తనతో మాట్లాడుతుంటే ఎంత బాగుంది, సూపర్ గా ఉంది, మళ్ళీ మాట్లాడాలనిపిస్తుంది. ఇలాంటి క్యారెక్టర్ ని కలిగి ఉన్నప్పుడు లైఫ్ అద్భుతంగా ఉంటుంది. అనంత విశ్వశక్తి ద్వారా అఖండ సంపద వస్తుంది, ఇల్లు బాగుపడుతుంది, కుటుంబం అంతా బాగుపడుతుంది. ఈ ఆవు నెయ్యితో ఒత్తులు వెలిగించుకోవడం ద్వారా దరిద్రం అంతా బయటికి వెళ్ళిపోతుంది. శుద్ధి చేయటం ద్వారా చెడు బాక్టీరియా వెళ్ళిపోతుంది, నెగిటివ్ శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. మీరు కింద కూర్చున్న ఆ ఇంట్లో ఎంతసేపు అయినా కూర్చోవాలనిపిస్తుంది. కొందరు ఇంటికి వెళ్తారు చూడండి, కూర్చోగానే ఎప్పుడు వెళ్ళిపోదామా అనిపిస్తా ఉంటుంది. ఎందుకని? అక్కడ నెగిటివ్ శక్తులు ఎక్కువగా ఉన్నాయి, కంఫర్ట్నెస్ ఉండదు. చాలా హ్యాపీగా రిలాక్స్ గా కూర్చోగలుగుతున్నారంటే ఆ ఇంట్లో చెడు శక్తులు లేవు అని అర్థం. కూర్చుంటే ముళ్ళ మీద కూర్చున్నట్టుంది, ఎప్పుడు వెళ్ళిపోదాం అనిపిస్తుంది, చిరాగ్గాను ఒకలాగా అనిపిస్తుంది అంటే చెడు శక్తులు, రాక్షస శక్తులు ఆ ఇంట్లో తిష్ట వేసుకుని ఉన్నాయని అర్థం. విపరీతంగా నెగిటివ్ ఉందని అర్థం. కూసేపు కూడా కూర్చోలేరు అంటే మీకు అక్కడ తెలిసిపోవాలన్నమాట. చాలా హ్యాపీగా ఉంది, ఇక్కడ ఎంతసేపు అయినా కూర్చోవాలని, ఎంత బాగుందో అంటే అక్కడ దేవతలు ఉన్నారని అర్థం. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో మీరు కోరుకునే ప్రతి ఒక్కరి కోరిక నెరవేరాలి. ఈ అఖండమైనటువంటి సంపదను ఆహ్వానించడానికి, ఈ మాఘమాసంలో మీరు అద్భుతాలు సృష్టించడానికి, మీరు దేవతలాగా, రాణిలాగా, ఒక ఏంజల్ లాగా, మీ కుటుంబంలో మీరు మీ వారు మీరు ఒక రాకుమారుడిలాగా, రాజులాగా మీరు జీవించాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ఆశీర్వదిస్తున్నాను. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండి అఖండ సంపదను పొందాలి. మీ లైఫ్ చాలా బాగుండాలి. ప్రత్యేకమైన వ్యక్తులుగా మీరు ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. Thank you so much. Bless you. మనం వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఎవరైనా తీవ్రమైన ఇబ్బందుల్లో బాధపడుతున్నారా, దారి కనిపించట్లేదు, ఎన్ని చోట్లకైనా ఏం జరగట్లేదు అని టెన్షన్స్ లో ఉన్నారు, మనం one to one classes conduct చేస్తున్నాం. మనీ ప్రాబ్లమ్స్ గురించి, అప్పుల గురించి, మ్యారేజ్ గురించి, ఇంకా ఎలాంటి మానసిక సమస్యలైనా సరే మన లా ఆఫ్ అట్రాక్షన్ లో పరిష్కారాలు ఉంటాయి. మీకు మాత్రమే పర్సనల్ గా వన్ టు వన్ క్లాసెస్ ఉంటాయి. దూరంగా ఉన్న వాళ్ళకి వాట్సాప్ వీడియో కాల్ ద్వారా, డైరెక్ట్ గా రాగలిగిన వాళ్ళకి కూడా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మనం అన్ని ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ పరిష్కారాలు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగును నింపడానికి అనంత విశ్వశక్తి ఇచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.